హాయ్ అండి, welcome to Allaripilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ జొన్న దోశలు. ఈ జొన్న దోశలు వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ ఈ జొన్న దోశలు నిరభ్యంతరంగా తినొచ్చు. షుగర్ కూడా కంట్రోల్లోనే ఉంటుందండి. ఎన్ని దోశలు తిన్నా మనకి ఏం పర్వాలేదన్నమాట. ఈ జొన్నల్లో మనకి ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. Zinc, copper, iron, magnesium, calcium పుష్కలంగా ఉంటాయి. ఈ జొన్నల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఏముండదన్నమాట. చక్కగా అరిగిపోతుంది ఎన్ని దోశలు తిన్నా కూడా మనకి. ఇప్పుడు ఈ జొన్న దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. నేను తెల్ల జొన్నలు తీసుకుంటున్నానండి. ఏదైనా ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ తీసుకొని జొన్నల్ని అందులోకి వేసుకోవాలి. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు జొన్నలు అయితే తీసుకుంటున్నానండి. మనం ఇందులో బియ్యం వాడట్లేదు కాబట్టి డైట్ చేసే వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఎన్ని దోశలైనా కూడా నిరభ్యంతరంగా తినొచ్చు. ఇప్పుడు ఈ జొన్నల్ని ఈ గిన్నెలోకి వేసుకున్న తర్వాత అదే గ్లాస్తో 1 గ్లాస్ మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ మినపగుళ్ళు ప్లేస్లో మనం మినపప్పుని, పొట్టు ఉన్న మినపప్పునైనా తీసుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు. మనం పప్పుని పొట్టుతోటే రుబ్బుకున్నా ఇంకా మంచిదన్నమాట. ఇవి రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి జొన్నలు మినపప్పు కూడా సేమ్ కలర్లోనే ఉంది కాబట్టి మనకి ఇది తెలియట్లేదు అనమాట క్లియర్గా. పప్పు నానిన తర్వాత అయితే మినపప్పు వేరేగానే తెలుస్తుందండి. ఇందులోకి వాటర్ వేసుకుని శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. డస్ట్ అంతా క్లియర్ అయిపోతుందన్నమాట. తర్వాత మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకొని 6 నుంచి 8 గంటల వరకు ఈ పప్పును నానపెట్టుకోవాలి. తర్వాత మనం పప్పును రుబ్బుకునే ఒక అరగంట ముందు అటుకుల్ని నానపెట్టుకోవాలండి. ఈ అటుకులు 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్కువగా తీసుకున్నా ఏం పర్వాలేదండి. అటుకులు కూడా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి మినపగుళ్ళు అయితే చక్కగా నానిపోయినాయండి. చూసారు కదండి, మినపగుళ్ళు నానిన తర్వాత క్లియర్గా అయితే తెలుస్తున్నాయి. ఇవి ఒకసారి మళ్ళీ వాటర్ అంతా శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా డ్రైన్ చేసుకుందాము. తర్వాత మంచి వాటర్ పోసుకొని ఈ అటుకులు కూడా మనకి నానిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని రుబ్బుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి మనం ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ అటుకుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న ఈ జొన్నలు మినపగుళ్ళు కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం జొన్నలతో చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. జొన్న అంబలి, జొన్న రొట్టె, జొన్న కిచిడి, జొన్న ఇడ్లీలు, ఇంకా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎన్ని రకాలుగా అన్నా చేసుకోవచ్చు. ఇలా జొన్నలతో చేసిన రెసిపీస్ తరచూ తీసుకోవటం వల్ల మనకి గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, మధుమేహం కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ మన దరి చేరవండి. ఈ దోశల పిండి అయితే నలిగిపోయిందండి. మనం చేతితో టచ్ చేసి చూస్తే కనుక లైట్గా బరకగా ఉంటుంది. అలా ఉంటే సరిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి వేసేసుకోవాలి మొత్తం.
తర్వాత దీన్ని మూత పెట్టుకొని 6 నుంచి 8 గంటల వరకు మనకి ఇది పులియాలన్నమాట. ఒక నైట్ అంతా ఉంచుకున్నా పర్వాలేదండి. ఇది పక్కన పెట్టేసుకుని ఇందులోకి మనం మర్నాడు ఎప్పుడైతే దోశ వేసుకుంటామో అప్పుడు చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీల్ని యాడ్ చేసుకొని ఇవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతేనే చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి ధనియాలని హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని మీకు స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జొన్న దోశల్లోకి మీకు ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీ చేసుకోవచ్చండి. కానీ టొమాటో చట్నీ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని నేను ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా మగ్గితే సరిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద టొమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలు కూడా మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గితే సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇందులోకి సరిపడేటట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయలను వేసుకోండి. టమాటా చట్నీలోకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత పులుపు కోసం నేను చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చింతకాయ ముక్కలున్నా లేకపోతే మామిడికాయ ముక్కలున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మనం స్మూత్గా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి చట్నీని. మన పూర్వీకులైతే జొన్నలు, గోధుమలు, రాగులు ఎక్కువగా తీసుకునేవారంటండి. అప్పుడు అంత హెల్తీగా స్ట్రాంగ్గా అయితే ఉండేవారంట. ఇప్పుడు ఇవి తీసుకున్నా కూడా మనకి ఇవి ఆర్గానిక్గా పండించినవేమీ కాదండి. అప్పట్లో అయితే ఆర్గానిక్గా పంట పండించుకునేవారు, అందుకే అంత హెల్తీగా ఉండేవారు అనమాట. మనం ఇప్పుడైతే మందు మీద పండించేస్తున్నాం కదండి, అందుకని మనకు అంత హెల్తీ అని కూడా చెప్పలేమన్నమాట. ఇప్పుడు ఈ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసేసుకొని ఈ చట్నీని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దోశలను వేసుకోవడానికి ముందుగానే పులియబెట్టుకున్నాం కదండి పిండిని, అది మూత తీసుకుని చూద్దాం ఎలా ఉందో. చూసారు కదండి, చక్కగా పులిసింది. ఇది పైకి కూడా పొంగిందనమాట పిండి అంతా కూడా. ఇలా కొంచెం తక్కువగా వేసుకునే గిన్నెలో పెట్టుకోండి, లేకపోతే పొంగిపోయి పిండి అంతా కిందకి కారిపోతుందండి. చూసారు కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మనం అయితే ముందుగా ఉప్పుని ఇందులోకి యాడ్ చేయలేదండి. ఇప్పుడు మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ దోశలు అప్పటికప్పుడు వేసుకున్నా కూడా బాగానే ఉంటాయండి. లైట్గా పులిస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ దోశలు ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయతో ఇలాగ రుద్దితే మనకి దోశలు అనేవి అతుక్కోకుండా చక్కగా వస్తాయండి. అంటే అట్ల పెనానికి అతుక్కుపోతే కనుక ఈ విధంగా చేయొచ్చు, లేకపోతే మామూలుగానే వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గరిటెతో దోశల పిండిని తీసుకొని పెనం పైన వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. మనకి చాలా పల్చగా రేకులాగా అయితే వస్తాయండి దోశలు, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ దోశ పైన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, లేకపోతే మీకు కావాలంటే బీట్రూట్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. మనం తినే టేస్ట్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. నేను కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది దోశల్లోకి. ఈ విధంగా వేసుకొని మనం ఎక్కువగా కాయగూరలను ఇందులోకి యాడ్ చేసుకుంటే మనకి ఒక దోశ తిన్నా కూడా ఫుల్ అయిపోతుందండి. మన ఈ దోశ చుట్టూ నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని కాల్చుకుంటే బాగుంటుంది. బటర్ వేసుకుని కాల్చుకుంటే ఇంకా హెల్దీ అండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, మనకి చక్కగా క్రిస్పీగా అయితే కాలిపోయింది దోశ. ప్లేట్లోకి తీసేసుకుందాము. చూస్తే మీకు కూడానే అర్థమైపోతుందండి దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇంకొక దోశ నేను వేసి చూపిస్తానండి మీకు. తర్వాత మళ్ళీ సేమ్ అలానే ఒక ఆయిల్ చుక్క వేసుకొని ఉల్లిపాయ ముక్కతో ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటూ చేసామంటే దోశలు అనేవి చక్కగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత పిండిని వేసుకొని సేమ్ ఫస్ట్ అయితే ఎలా వేసుకున్నామో అలానే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కొత్తిమీర, మీకు నచ్చిన ఏ కాయగూరలైనా వేసుకొని తినొచ్చండి. ఇలా వేసుకొని కొంచెం చుట్టూ ఆయిల్ వేసుకుని దోరగా కాల్చుకొని ఒక పక్క తిప్పాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా క్రిస్పీగా కాలిపోయినాయి కాబట్టి ఒక సైడే కాల్చుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న చట్నీని, అలాగే అల్లం పచ్చడి ఉంటే అల్లం పచ్చడి వేసుకున్నా కూడా బాగుంటుందండి. గోంగూర చట్నీ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ జొన్న దోశల రెసిపీ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.